Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడికి భయం పట్టుకుంది. ఏదో ఒక వీడియో, రెండు వీడియోలు, 10 వీడియోలు, 20 వీడియోలు చేసి వదిలేస్తారు ఎవరైనా. చిచ్చి ఈ ఎదవతో పని ఏందిలే అని చెప్పేసి, అవునా? కానీ 20 వీడియోలు కాస్త 40 అవుతున్నాయి, 40 వీడియోలు కాస్త 100 అవుతున్నాయి. ఇంకా వీడియోలు తగ్గడం లేదు, ఇంకా పెరుగుతూ ఉన్నాయి. రాజేష్ గాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది చిలికి చిలికి గాలివాన అయిపోయి ఎటువైపు వెళ్తుందో అటుపోయి ఇటుపోయి టీడీపీకి అంటుకొని వాస్తవాలని తెలిసి మరలా ఎక్కడ తని తరిమేస్తారని భయం పట్టుకుంది. అందువల్లే నా మీద అటాకులు విపరీతంగా స్టార్ట్ చేయించాడు. వాడెవడో పేజీన్నర పెట్టాడు కామెంటు విశ్లేషణతో. అవన్నీ మాకు తెలియవారా? అటాక్ చేయాలంటే డైరెక్ట్గా నువ్వే అటాక్ చేయాలా? ధైర్యం ఉందా? నన్ను అటాక్ చేసే ధైర్యం ఉందా? నా క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పే ధైర్యం ఉందా? నన్ను ఎదుర్కొనే ధైర్యం ఉందా? నన్ను డైరెక్ట్గా అటాక్ చేశారనుకో జరిగేది ఏంటి తెలుసా? టీడీపీలో కదలిక వస్తుంది. టీడీపీలో కదలిక వస్తే ఎవడీడు, ఎక్కడి నుంచి, రాజేష్ గారి నుంచి ఎందుకు మాట్లాడుతున్నారు ఆరాలు తీస్తారు. ఆరాలు తీస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి, కంపు కంపు అవుతుంది. ఆ విషయం వాడికి తెలుసు. అందువల్లే డైరెక్ట్ అటాక్ చేయకుండా ఆడి చెంచాగాళ్ళను పంపిస్తూ ఉన్నారు. నీ చెంచాగాళ్ళకు భయపడే సీన్ ఉండదు డార్లింగ్స్. చెప్పా కదా, జన సైనికులు వీర మహిళలు అమాయకులు అనుకున్నావు నువ్వు. అమాయకులు అనుకునే నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయావు. ఇప్పుడు ఈ జన సైనికుని ఎదుర్కో, ఈ హార్డ్ కోర్ జన సైనికుని ఎదుర్కోరా రాజేష్, ఎదుర్కో. డైరెక్ట్గా చెప్తున్నాను, నువ్వు అక్కడ ఇక్కడ వాళ్ళని వీళ్ళని పంపడం కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నన్ను ఎదుర్కో. ఆ గాలినాయలను పంపడం వల్ల ఏమొస్తుంది? సింపుల్గా డిలీట్ చేసి పక్కకు పడేస్తాం. ఇంకా ఎక్కువ అవుతాయి వీడియోలు, ఇంకా ఎక్కువ అవుతాయి. నువ్వు ఏమన్నా చేయరా, చావడానికి కూడా నేను రెడీ, చావడానికి కూడా. నీ మీద మాత్రం వీడియోలు ఆగవు. జనాలకి నువ్వు చేసే తప్పులు, నువ్వు చేసే దారుణమైన తప్పులందరినీ ఎండగడుతూ జనాలకి అన్ని విషయాలు నిజాయితీగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అన్ని నిజాలు సిగ్గు లేకుండా, నీకు సిగ్గు శరం లేదని అందరికీ తెలుసు, అంతకంటే దారుణమైనవన్నీ నేను. ఏ సిగ్గు శరం లేదు. నీలాంటి ఎదవని, నీలాంటి కలుపు మొక్కని పీకి పడేయడానికే వచ్చాను నేను. నా వెనక ఎవరున్నారు ఏంటి ఇవన్నీ చాలా రీసెర్చ్ చేస్తూ ఉన్నావు. రీసెర్చ్ చేసి అటాక్ చేయాలని ప్లాన్ చేస్తున్నావు, దొరకడంలే. ఎక్కడి నుంచి వచ్చాను అనుకున్నావురా? జనసేన నుంచి పుట్టుకొచ్చాను నేను.
మాకు వేరే పార్టీతో సంబంధమే లేదు. టీడీపీ కూటమిలో ఉంది, ఫ్రెండ్లీగా ఉంటున్నాం. నీలాంటి ఎదవ ఉండకూడదనే టీడీపీకి కూడా అలర్ట్ చేస్తున్నాం, టీడీపీ శ్రేణులు కూడా అలర్ట్ చేస్తున్నాం. నీలాంటి ఎదవ ఉండడం వల్ల ఏం లేదు, ఇంత పాలల్లో ఇంత చిన్న విషపు చుక్క పడితే చాలు, పాలు మొత్తం విషం అవుతాయి. అలాంటి పాల సముద్రం లాంటి కూటమిలో నువ్వు ఉండకూడదనేది మా ఇంటెన్షన్. అర్థమవుతుందా? నీకు ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఎదుర్కో. నువ్వు భయపడుతున్నావు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందువల్లే నీ చెంచాగాళ్ళు మీద మీద వస్తున్నారు నా దగ్గరికి, కంటిన్యూగా మెసేజ్లు చేయిస్తున్నావు. మెసేజ్లకి బెదిరే వ్యవహారం కాదు, నీ ఉడత ఊపులకి ఎవడిక్కడ భయపడు. నీకు ధైర్యం ఉంటే రా, డైరెక్ట్గా అటాక్ చేయి, డైరెక్ట్గా నన్ను ఎదుర్కో, సోషల్ మీడియాలో నన్ను ఎదుర్కో మరి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. రాజేష్గా నిన్నంత ఈజీగా వదలం. వీడి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి నా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.